IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Kolkata junior doctor హత్యాచార ఘటన గురించి తెలియని భారతీయులుండరు. డ్యూటీలో ఉన్న డాక్టర్ను అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేశాడు సంజయ్ రాయ్ అనే వ్యక్తి. ఈ కేసులో మరికొంతమంది కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది ప్రతి ఒక్కరి వాదన. అందుకే ఈ కేసు విచారణ సిబిఐ చేపట్టగా నిందితుడికి లై డిటెక్టర్ టెస్ట్ చేశారు. ఈ టెస్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పటికే సిబిఐ అధికారుల విచారణ సమయంలో మాత్రం తాను నిర్దోషి అని మాట మార్చాడు సంజయ్. ఇప్పుడు లై డిటెక్టర్ టెస్ట్లో నోరు విప్పాడు. మరి సంజయ్ ఏం చెప్పాడు? ఎవరి పేర్లు బయటకు తీశాడు?
আমরা দেখতে পাচ্ছি সঞ্জয় রায়, আমরা দেখতে পাচ্ছি সিবিআই এর আইও কথা বলছেন।
కోల్కతా జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనలో సిబిఐ విచారణ వేగవంతం చేసింది. ఆగస్టు 9న RG Kar మెడికల్ కాలేజీలో ఈ దారుణం వెలుగు చూసింది. కొద్ది గంటల వ్యవధిలోనే సివిల్ వాలంటీర్ అయిన సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసును తారుమారు చేస్తున్నారన్న ప్రచారంతో ఈ కేసును కోర్టు సిబిఐకి అప్పగించింది. దీంతో విచారణలో భాగంగా కోర్టు ఆదేశాలతో నిందితుడికి పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించింది. పాలిగ్రాఫ్ అంటే లై డిటెక్టర్ టెస్ట్. ఈ లై డిటెక్టర్ టెస్ట్లో సంజయ్ అనాలోచితంగా, ఆతృతగా ప్రవర్తించాడు. అధికారులు అడిగిన ప్రశ్నలకు అబద్ధాలు చెప్పాడు. ఒకే ప్రశ్నలు పలుమార్లు అడిగిన ప్రతిసారి ఒక్కో సమాధానం చెప్పాడు. ముందుగా తాను ఈ ఘాతకానికి పాల్పడలేదని, తాను వెళ్లేసరికి డాక్టర్ చనిపోయిందని, శవం రక్తసిక్తమై పడి ఉందని చెప్పాడు. అక్కడ శవాన్ని చూసి తాను భయపడి అక్కడి నుంచి వెంటనే పారిపోయానని చెప్పాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి మాట మార్చి వేరే రకంగా చెప్పినట్లు జాతీయ మీడియా సంస్థలు తెలిపాయి. ఇదిలా ఉంటే ఘటన జరిగిన తర్వాత పోలీసులు సంజయ్ను అరెస్ట్ చేయగా ముందుగా తానే నేరం చేసినట్లు అంగీకరించాడు. ఇటీవల సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి చెందిన వైద్య బృందం సంజయ్ మానసిక తీరును విశ్లేషించింది. ఘటన సమయంలో ప్రతి నిమిషం చోటు చేసుకున్న విషయాలను నిందితుడు గుక్క తిప్పకుండా మొత్తం ఎపిసోడ్ను వివరించాడని, అతడిలో పశ్చాత్తాపమే లేనట్లు కనిపించిందని కేసు దర్యాప్తులో పాల్గొన్న ఓ సిబిఐ అధికారి చెప్పినట్లు తెలుస్తోంది. అయితే ఆ తర్వాత అతన్ని కోర్టులో హాజరుపరచగా తాను తప్పు చేయలేదని, కావాలనే తనను ఇందులో ఇరికించారని న్యాయస్థానంలో కన్నీళ్లు పెట్టుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు లై డిటెక్టర్ టెస్ట్లో మాత్రం పొంతనలేని విషయాలు చెప్పాడు. అధికారులతో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాడు. కానీ అసలు విషయం మాత్రం అస్సలు చెప్పలేదు. ఓసారి తానే చేశానని, ఒకసారి తనకేం తెలియదని వివరించాడు.
మరోవైపు నిందితుడికి పాలీగ్రాఫ్ పరీక్ష నిర్వహించే సమయంలో అతడి తరపు డిఫెన్స్ లాయర్ లేకపోవడం చర్చనీయాంశమైంది. దీనిపై న్యాయవాది స్పందిస్తూ పరీక్ష ఎక్కడ నిర్వహిస్తామనేది అధికారులు తమకు ముందస్తు సమాచారం ఇవ్వలేదని, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుందని ఆరోపించారు. ఈ విషయాన్ని సిబిఐ అధికారులు సీరియస్ గా తీసుకున్నారు. అతను చెప్పిన మరిన్ని విషయాలను గోప్యంగా ఉంచుతున్నారు. ఏమాత్రం బయటకు పొక్కకుండా అతని వాంగ్మూలాన్ని డైరెక్ట్ గా కోర్టుకు సబ్మిట్ చేయనున్నారు. చూడాలి ఈ కేసులో ఇంకెంతమంది పేర్లు బయటకు వస్తాయో, సంజయ్ అసలు నిజం ఎప్పుడు కక్కుతాడో.